అందరికీ నమస్కారం. ధర్మో రక్షతి రక్షితః అనే అంశాన్ని ఒక కథ ద్వారా తెలుసుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఒకప్పుడు ఒక రాజ్యాన్ని ధర్మప్రభువైన ఒక రాజు పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో ప్రజలకి ఎలాంటి లోటు లేకుండా హాయిగా జీవితం సాగిపోతూ ఉండేది. రాజ్యమంతా సుభిక్షంగా ఉండేది. ఆ మహారాజు ఆ ఊరికి చివరలో ఒక చెరువును తవ్వించి దాని ఒడ్డున ఒక శివాలయం కట్టించి రోజూ ఆ శివాలయంలో అర్చనలు చేస్తూ అభిషేకాలు చేస్తూ ఉండేవాడు మహారాజు. ఇలా ఉండగా కొంతమంది మంత్రులు మిత్రులు ఆ మహారాజుకు సలహా ఇచ్చారు. ఈ గుడి అందరికీ తెలియాలి అంటే చుట్టుపక్కల గ్రామాలలో చాటింపు వేయించాలి. ఈ గుడికి సమీపంలో ఉన్న మైదానంలో మేళా ఒకటి ఏర్పాటు చేస్తే వ్యాపారులు అందరూ ఇక్కడికి వస్తారు. ఆ కారణంగా ఈ గుడి గురించి అందరికీ తెలుస్తుంది అని సలహా ఇచ్చారు. రాజు అందుకు అంగీకరించి ఉదయం నుంచి సాయంకాలం దాకా అమ్ముకున్న వ్యాపారులకు అమ్మకం కాని వస్తువులు మిగిలి ఉంటే అలాంటి వాటిని వాటికి తగిన ధర ఇచ్చి మహారాజు గారే కొంటారు అని చాటింపు కూడా వేయించారు. ఇంకేముంది, చుట్టుపక్కల గ్రామాలు రాజ్యాల నుంచి కూడా రకరకాల వ్యాపారులు వచ్చి ఈ మేళా ఒకటి ఏర్పాటు చేశారు. ఇలా ఉంటే అదే రాజ్యంలో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. నాలుగైదు ఇళ్ళు కానీ నాలుగైదు ఊర్లు కానీ తిరిగి అడుక్కొని ఆ తెచ్చిన పదార్థంతో తాను తన ఇల్లాలు భోజనం చేస్తూ ఉండేవారు. ఇలా ఉండగా ఒకరోజు ఆయన భార్య సలహా ఇచ్చింది, ఇలా ఎంతకాలమని జీవిస్తాము, మీరు ఒక పని చేయండి, కుమ్మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక శనిదేవుని బొమ్మను తయారు చేయించుకుని తీసుకురండి, దానికి నేను రంగులు వేసి అందంగా తయారు చేసి ఇస్తాను, మీరు దానిని తీసుకుని వెళ్ళి మేళాలో అమ్మకానికి ఉంచండి. శనిదేవుడు అనేసరికి అందరూ భయపడతారు, ఎవరూ ఈ బొమ్మను కొనడానికి రారు. అప్పుడు మహా మహారాజు ఆ రాజ ఉద్యోగులను పంపిస్తాడు. ఈ మిగిలిన వస్తువులన్నింటితో పాటు ఈ బొమ్మను కూడా కొనుక్కొని రమ్మని చెప్తాడు. అప్పుడు నేను ఇది వేద మంత్రాలతో ఇంకా ప్రత్యేకమైన పూజలతో తయారు చేశాను, ఈ బొమ్మ విలువ వెయ్యి బంగారు వరహాలు అని చెప్పండి.
అలా చెప్తే రాజుగారు ఆ బొమ్మను మనకి వెయ్యి వరహాలు ఇచ్చి ఆయన కొంటాడు. అలా కొన్న తర్వాత మన దరిద్రం తీరిపోతుంది అని సలహా ఇస్తుంది. దాన్ని అలాగే అమలు పరుస్తాడు ఆ బ్రాహ్మణుడు. శనిదేవుని బొమ్మను మేళాలో పెట్టినందువల్ల అందరూ చూస్తున్నారు, బొమ్మ బాగుంది అన్నారు. కానీ శనిదేవుని బొమ్మ ఇదెందుకు, ఇంటికి దరిద్రాన్ని తీసుకొని వెళ్ళినట్లే కదా అని అందరూ పెదవి విరుస్తూ వెళ్ళిపోతున్నారు. సాయంకాలం అయిపోయింది. రాజు ఉద్యోగులు వచ్చారు. ఇక అన్ని వస్తువులను కొన్నారు. చివరికి ఈ శనిదేవుని బొమ్మను కొందామా వద్దా అని సందిగ్ధంలో పడి రాజుగారికి ఈ విషయాన్ని తెలియజేశారు. రాజుగారు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ శనిదేవుని బొమ్మను తీసుకుని వస్తే పూర్వాపరాలను గురించి మీ అభిప్రాయం చెప్పమన్నారు. అందరూ కూడా ఒక్కటే మాట చెప్పారు, ఆ శనిదేవుని బొమ్మను మీరు రాజమహల్కి తీసుకుని వస్తే మనకు మిగిలేది దరిద్రమే, మనం కష్టాల పాలవుతాము, కాబట్టి ఆ శనిదేవుని బొమ్మను మీరు కొనవద్దు అని సలహా ఇచ్చారు. కానీ రాజు, నా మాట తిరుగులేనిది కాబట్టి నేను ఆ బొమ్మను కొంటాను, ఏది అయితే అది జరుగుతుంది అని ఆ మహారాజు ఆ బొమ్మను వెయ్యి వరాహాలు ఇచ్చి తీసుకొని రాజమహల్ మధ్యలో ఎత్తైన పీఠం మీద ఉంచుతాడు. రాజమహల్కి వచ్చిన వాళ్ళంతా ఆ బొమ్మను చూసి భయపడుతూ ఉంటారు. ఒకరోజు ఆ మహారాజు సింహద్వారానికి సమీపంలో తన పాన్పు వేయించుకుని నిద్రపోతూ ఉంటాడు. ఆ రోజు రాత్రికి రాజుగారి కలలో ఒక దేవత ఇంటిలో నుంచి, అంటే రాజమహల్లో నుంచి బయటికి వెళ్తున్నట్లుగా ఆయనకి కనిపిస్తుంది. అమ్మా, నీవు ఎవరు అని రాజు అడుగుతాడు. నేను రాజ్యలక్ష్మిని, శనిదేవుని తీసుకొని వచ్చి రాజమహల్లో ఉంచావు కదా, మరి నేనెందుకు ఇక్కడ అని వెళ్ళిపోతున్నాను అని వెళ్ళిపోతుంటే, వెళ్ళమ్మా వెళ్ళు, ఆపే శక్తి నాకెక్కడిది అని రాజు అంటాడు. మరికొంతసేపటికి ఇంకొక దేవత రాజమహల్ నుంచి బయటికి వస్తుంటే రాజు అడుగుతాడు, ఎవరమ్మా నీవు అని. నేను ఐశ్వర్యలక్ష్మిని, రాజ్యలక్ష్మి ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను, అందుకే ఆమె లేనప్పుడు నేనెందుకు ఇక్కడ అని వెళ్ళిపోతున్నాను అంటుంది. ఇక రాజు చేసేదేమి లేక ఊరుకుంటాడు. మరికొద్దిసేపటికి ఇంకొక దేవత రాజ్యంలో నుంచి వెళ్ళిపోతుంటే మహారాజు అడుగుతాడు, ఎవరమ్మా నీవు అంటే, నేను ధర్మదేవతను, రాజ్యలక్ష్మి లేదు, ఐశ్వర్యలక్ష్మి లేదు, ఇక నేనెందుకు ఇక్కడ అని వెళ్ళిపోబోతుంటే రాజు ఆమె చెయ్యి పట్టుకుంటాడు. నేను ఇంత చేసింది ధర్మం కోసమే కదా, నీ కోసం నేను చేస్తే నువ్వు వెళ్ళిపోతే అర్థమేముంది అనేసరికి, నిజమే, నువ్వు అన్నమాట కూడా నిజమే, ఇన్ని కష్టాలకి ఇన్ని బాధలకి కారణం నీవు నన్ను అనుసరించబట్టే కదా, అందుకని నేను రాజమహల్లోకే వెళ్తున్నానని వెనుదిరిగి వెళ్ళిపోతుంది రాజమహల్కి ఆ ధర్మదేవత. మరికొద్దిసేపటికి రాజ్యలక్ష్మి ఐశ్వర్యలక్ష్మి ఇద్దరు కూడా తల వంచుకొని రాజమహల్లోకే వెళ్తారు. కాబట్టి ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం రక్షిస్తే.